నందీశ్వరుడు కూడా చాలా పెద్దగా చాలా.
అవును, నాకు తెలిసి బందర్లో ఏ శివాలయంకి లేదు అంత పెద్ద నందీశ్వరుడు.
ఇది ఎన్నో శాతం పూర్తి.
బాబు కొంచెం వెనక్కి రాయ్యా. చైర్మన్ గారు ఒకసారి నిలబడండి.
కొంచెం ముందుకు.
మేడం గారు.
నమశివాయ. రెండు వందల యాభై సంవత్సరాల రెండు వందల యాభై సంవత్సరాల ఈ స్థల పురాణం మనకి ఈ దేవాలయం యొక్క విశిష్టత తెలియజేస్తుంది. మేము వచ్చి పద్నాలుగు నెలల కాలంలో ఈ దేవుడు మహత్యం ఏంటో మాకు చూపించారు. ఈ ఇది వరకు దేవాలయానికి ఇప్పటికీ సంబంధం లేని విధంగా మా మారుతి డైరెక్టర్ గారి సహకారంతో ఈ కాంపౌండ్ వాళ్ళు, పాత కాంపౌండ్ వాళ్ళు మొత్తం తీసేసి కొత్తదిగా మొత్తం చేయటానికి ఆ భగవంతుడు నన్ను నుంచోబెట్టి మారుతి గారితో ఈ గోడ అంతా కూడా కంప్లీట్ చేసి ఇంకా చాలా అభివృద్ధి పనులు కూడా చేయటానికి సహకరించి ముందు భగవంతుడు ఆయన స్వరూపం, ఆయన స్వభావం అంతా, ఆయన పవర్ ఏంటో మా అందరికీ తెలియజేశారు. ఇలా దినదిన అభివృద్ధి చెందించాలని నేను ఇంకా ఈ దేవాలయంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకి దాతలు నాకు సహకారం ఇస్తే నేను ఇంకా ఈ దేవాలయం అభివృద్ధికి నా వంతు కృషి చేస్తానని నాకు ఈ అవకాశం ఇచ్చిన ముందు భగవంతుడికి ఈ కా ఈ ఈ ఫైనాన్షియల్గా మాకు సపోర్ట్ చేసిన మా మారుతి డైరెక్టర్ గారికి మరొకసారి మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆయన రాజాసాబ్ సినిమా భలే ఉన్నాడు, బాగా హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా ఆ స్వామిని నేను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన స్వామికి ధన్యవాదాలు. ఒక్క నిమిషం ఆమె కూడా మాట్లాడు, ఒక్క నిమిషం ఆమె కూడా మాట్లాడు.
కొజ్జిలపేటలోని శ్రీ నాగేశ్వర స్వామి టెంపుల్ ఇది చాలా విశిష్టత కలిగిన టెంపుల్ ఇది. అయితే బ్రహ్మసూత్రం కలిగిన ఈ శివలింగం ఎంతో విశిష్టత కలిగింది. ప్రజలందరూ కూడా ఇక్కడ డివిజన్ ప్రజలందరూ కానీ ఇతర ప్రదేశాల నుంచి కూడా చాలామంది ఇక్కడికి వచ్చి ఈ భగవంతుని దర్శించుకోవడం కూడా జరుగుతుంది. అలాగే ఈ గుడి టెంపుల్ని నూతనంగా అభివృద్ధి చేయడం కోసం కమిటీ వాళ్ళు కానీ అలాగే మన డైరెక్టర్ మారుతి గారు ఎంతో చ అమౌంట్ని దీనికి ఖర్చు చేశారు. ప్రతి ఒక్క రూపాయి కూడా వేస్ట్ కాకుండా కమిటీ వాళ్ళు చక్కగా ఈ గుడిని అభివృద్ధి చేయడానికి సహకరించారు. మారుతి గారికి, కమిటీ వాళ్ళకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే డివిజన్ ప్రజలకి, ప్రజలందరికీ కూడా ఒక పండగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
సంక్రాంతి.
ఈరోజు నాగేశ్వర స్వామి దేవాలయానికి రావడం జరిగింది. స్వామిని దర్శించుకోవడం జరిగింది. అలాగే <clears throat> ఈ ప్రహరీ గోడ కట్టించాము. దీనికి యాక్చువల్గా బిగినింగ్ నుంచి మన ఈ చైర్మన్ The Dharmaraju గారు మామూలుగా కష్టపడలేదు.
ధర్మరాజు.
నేను ఫైనాన్షియల్గా సపోర్ట్ చేసిన ఈయన చాలా ప్రతి రూపాయి కూడా స్వామివారికి యూజ్ అయ్యేలాగా అంతకు మించి చాలా కష్టంతో చాలా బాగా చేశారు. ఇవాళ వచ్చి చూస్తుంటే నిజంగా లాస్ట్ ఇయర్ నేను చూసిన గుడి వేరు, ఈ గుడి వేరులాగా ఉంది. అంత నీట్గా ఉంది. నిజంగా ప్రతి ఏడా ఈ ఇలాగే డెవలప్ చేయాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. అలాగే ఈ కమిటీ మెంబర్స్ కానీ ఇక్కడ కష్టపడుతున్న టీం అందరికీ కూడా నా విషెస్ చెప్తున్నాను. చాలా బాగుంది టెంపుల్, ప్రతి ఒక్కరు దర్శించుకోండి. నాగేశ్వర స్వామి చాలా చాలా పవర్ఫుల్ టెంపుల్ ఇది. అందరికీ చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. Thank you.